Hello everyone, welcome to my channel Deepthirajesh Vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంట్లో మా వారికైతే కొంచెం బాగాలేదు, అది మీతో ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే మార్నింగ్ టిఫిన్ కోసం అని వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. మా ఆయన్నైతే అడిగాను, ఇలా చెప్తాను, మనలా కాకుండా ఏవైనా మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటే నెగ్లెక్ట్ చేయొద్దు అని చెప్పేసి సరే అని చెప్పమన్నారు. మేమైనా కావాలని చేసింది కాదు, కానీ డాక్టర్స్ అయితే అందరూ ఇదే చెప్తున్నారు. అసలు ఏమైందంటే, మీరు వీడియోస్లో చూసే ఉంటారు, మా హస్బెండ్ కొంచెం మెల్లగా నడుస్తారు కదా, అదే ప్రాబ్లము. మా ఆయనకి నీ జాయింట్లో స్వెల్లింగ్ అండ్ పెయిన్ ఉండేది. టెన్ ఇయర్స్ బ్యాక్ చిన్నగా స్టార్ట్ అయింది. అప్పుడు స్టార్టింగ్లోనే చూపించుకున్నారు. అప్పుడు యాంటీబయాటిక్ మెడిసిన్స్ అయితే ఇచ్చారు, అవి యూజ్ చేశారు. అప్పుడు మేము బెంగళూరులో ఉండేవాళ్ళము. కొంచెం తగ్గింది. కొన్ని రోజులకి మళ్ళీ అక్కడే ఆ నీ జాయింట్లోనే పెయిన్ వచ్చింది. మళ్ళీ చూపించుకున్నారు, మళ్ళీ మెడిసిన్స్ వాడుకున్నారు. అప్పుడు కూడా మెడిసిన్కి తగ్గుతుంది అని చెప్పారు. తర్వాత మళ్ళీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను ప్రెగ్నెంట్ అయినప్పుడు పెయిన్ స్టార్ట్ అయింది. అప్పుడు ఇంకా ఎంఆర్ఐ తీయించమన్నారు డాక్టర్స్. ఎంఆర్ఐ తీయించుకున్నారు, చూసి ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు, సర్జరీ చేయాలని చెప్పారు. అప్పుడు ఇంకా పిల్లలకి హెల్త్ బాగాలేక మోక్షిత్ని హాస్పిటల్కి తీసుకెళ్తా తను ఇంకా చూపించుకోలేదు. మోక్షిత్కి ఏమైందో తర్వాత చెప్తాను. ఇక్కడైతే మా మోక్షిత్ని మెల్లగా లేపేసి బ్రష్ చేపించి, ఈరోజైతే పాలు ఇవ్వలేదు, కొంచెం పెరుగన్నం తినిపించేద్దామని నేను మా ఆయన అయితే టిఫిన్ తినేసాము. మా ఆయన ఆఫీస్కి వెళ్ళి వర్క్ ఏమైనా ఉంటే చూసుకొని వస్తా అన్నారు. అంతలోపు మోక్షిత్కి అన్నం తినిపించాను. హ్యాండ్ బ్యాగు, హాస్పిటల్ రిపోర్ట్స్ అన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. వాడికి ఎండలకేమో బయటకి వెళ్తుంటే మోషన్స్ అవుతున్నాయి, ఫీవర్ కూడా లైట్గా వస్తుంది. అంటే ఎక్కువగా ఎక్కడికి వెళ్ళం కదా, అందుకోసమేనేమో. అందుకే ఒక డ్రెస్ కూడా పెట్టుకున్నాను. తర్వాత రెడీ అయిపోయి మా ఆయన వచ్చి కింద ఉన్నారని వెళ్తున్నాము. ఈ మోక్షిత్ అయితే ఫ్రిడ్జ్లోంచి అది కావాలి ఇది కావాలని చెప్పి అన్నీ తీసిస్తాడు, కానీ బయటికి వెళ్తే మటుకు ఏం తాగడు, ఇంకా ఏం తినడు. ఇక్కడ మీకైతే హాయ్ చెప్తున్నాడు, లైక్ చేయమని చెప్తున్నాడు. అంటే నేను చెప్పానులేండి, అందుకే వాడు చెప్తున్నాడు. ఆయనకి ఆ కాలు నొప్పికి స్ట్రైట్గా పెట్టుకోవాల్సి వస్తుంది. క్యాబ్ కానీ ఆటో కానీ అస్సలు ఎక్కలేడు. చూసారా, ఆ కాలు అట్లనే ఇంకా స్ట్రైట్గా పెట్టుకొని బైక్ డ్రైవ్ చేస్తాడు. బైక్ అయితేనే కంఫర్ట్ అని ఎక్కడికైనా బైక్లోనే వెళ్తాము, అందుకోసమే. ఆ మోక్షిత్ని అయితే ఇక్కడ మధ్యలో కూర్చోబెట్టేసి ఆ టర్కీ టవలు ఫుల్గా వెట్ట చేసుకొని వాడి మీద వేసుకొని తీసుకెళ్తున్నాము. ఇంకా ఇక్కడ కొంచెం దూరం నుంచి హార్సు క్యామెల్ వస్తున్నాయి కదా, మా మోక్షిత్ ఎప్పుడు చూడలేదని చెప్పి చూపిద్దామని చెప్పి చూపిస్తుంటే వాడు మాత్రం అవి చూడకుండా అన్నీ చూస్తున్నాడు రోడ్డు మీద.
బైక్ పైన కూర్చొని. మా ఆయన ఇంకా బైక్ని ముందుకు తీసుకెళ్ళి కూడా మళ్ళీ ఆపాడు, వాడు చూస్తాడేమో అని చెప్పేసి. వాడు మాత్రం చూడకుండా ఏవేవో చూస్తున్నాడు. ఇక్కడ కుండలు భలే బాగున్నాయి కదా, అందుకే వీడియో తీశాను. ఇంక ఇక్కడికి వచ్చామంటే దీని దగ్గర మటుకు చెరుకు రసం అయితే కంపల్సరీ తాగుతాము, అందుకే ఈరోజు కూడా తాగేసాము.
ఇంకా ఇక్కడైతే హాస్పిటల్కి అయితే వచ్చేసాము. అపాయింట్మెంట్ టైం కంటే వన్ అవర్ ముందే వచ్చేసాము, ఎందుకంటే కొంచెం మెల్లగా వస్తామని చెప్పి తొందరగా బయలుదేరాము. అందుకోసమని ఇంకా వన్ అవర్ ముందే వచ్చేసాము. మా మోక్షిత్ బాబు అల్లరి చూడండి. ఇంకా అక్కడ వాళ్ళ డాడీ వీల్ చైర్లో కూర్చున్నాడని ఇంకా వీడు కూడా వీల్ చైర్ తెచ్చుకుంటాడంట. ఇంకా అక్కడ సెక్యూరిటీ గార్డ్ అరవగానే ఇటు వచ్చేసాడు. మళ్ళీ అవన్నీ పట్టుకున్నాడు అని చెప్పేసి వాళ్ళ డాడీని శానిటైజర్ అడుగుతున్నాడు, శానిటైజర్ వేయమని చెప్పేసి. వాళ్ళ డాడీ దగ్గర ఎప్పుడు శానిటైజర్ బాటిల్ ఉంటుంది ఒకటి చిన్నది, అది వేయమని చెప్పి ఊరికే అడుగుతా ఉన్నాడు. ఇంకా వీల్ చైర్ కావాలంట వాళ్ళ డాడీ కూర్చున్నది. వాళ్ళ డాడీ లేస్తే ఆయన కూర్చుంటాడంట. శానిటైజర్ వేయమంటే కొంచెం శానిటైజర్ వేస్తున్నాడు. ఇంకా మా ఆయనకి విసుగొచ్చి అమ్మ దగ్గరికి వెళ్ళు, అమ్మ వేస్తుందని చెప్తున్నాడు. ఆయన ఇంకా నా దగ్గరకు వచ్చాడు. నేనైతే నువ్వే వేసుకొని క్లీన్ చేసుకో అని చెప్పాను. ఇంకా అదే చేస్తున్నాడు అక్కడ, వాడే వేసుకొని క్లీన్ చేసుకుంటున్నాడు. ఇంక ఇక్కడైతే వాడే క్లీన్ చేసుకుంటా అని చెప్పేసి నన్ను వేయమన్నాడు. నేను కొంచెం ప్రెస్ చేసి ఇచ్చాను శానిటైజరు. ఇంకా వాడు క్లీన్ చేసుకొని మళ్ళీ వెళ్ళి ఆడుకోవడం స్టార్ట్ చేశాడు. ఇంకా చాలా టైం అయింది వచ్చేసరికి అని చెప్పేసి ఇక్కడైతే కొంచెం జ్యూస్ తాగిస్తున్నాను. జ్యూస్ తాగాక ఇంకా అపాయింట్మెంట్ టైం అయిందని చెప్పేసి లోపలికి పిలిచారు. వెళ్ళాక ఇంకా కొన్ని టెస్ట్లు అయితే రాసిచ్చారు, అవైతే చేపించుకొని మళ్ళీ రమ్మని చెప్పారు.
ఇప్పుడు టైం చూసారా, సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది. మేము వచ్చింది ఇప్పుడే హాస్పిటల్ నుంచి. ఏం చెప్పారంటే ఇంకా వేరే జూబ్లీ స్టార్ హాస్పిటల్కి రమ్మన్నారు. అక్కడికి వచ్చాక వేరే టెస్ట్లు ఏవో చేయిస్తారంట. ఆ టెస్ట్లు చేశాక ఏదైనా చెప్తామన్నారు. అంటే సర్జరీ అవసరమా లేకపోతే మెడిసిన్తో క్యూర్ అవుతుందా అనేది అప్పుడు చెప్తామన్నారు. ఇంకా చూడాలి ఏమవుతుంది అనేది. ఈరోజైతే మేము వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీన్ అయ్యింది. ఇంక ఇప్పుడు వచ్చి లంచ్ డిన్నర్ లంచ్ కాదు డిన్నర్ చేసేసి పడుకోవాలి. డిన్నర్ చేసి పడుకోవడమే, ఏం పని లేదు. పని ఉన్నా నేను ఈరోజు చేయలేను, రేపే ఇంకా చేసేది ఏ పనైనా ఉంటే. డిన్నర్ చేసేటప్పుడు వీడియో షూట్ చేస్తాను. మోక్షి బాబు డ్రెస్ చేంజ్ చేసుకొని ఫుడ్ తిన్నాక తర్వాత ఇంకా మేము తినాలి. అంతలో మా ఆయన ఆఫీస్కి వెళ్ళారు, లాగౌట్ చేసి వచ్చేస్తా అని చెప్పేసి. ఓకేనండి, మళ్ళీ కలుద్దాం.
ఇంకా వాడు ఒక్కడి వరకు అయితే రైస్ వండేసి పెరుగన్నమే పెడుతున్నాను మళ్ళీ ఇప్పుడు కూడా, ఎందుకంటే ఎండకి వెళ్ళేసి వచ్చాం కదా కొంచెము అని చెప్పేసి అందుకే పెరుగన్నం పెడుతున్నాను. ఇక్కడైతే ఇంకా వాడిని పెరుగన్నం పెట్టేసి పడుకోబెట్టేస్తున్నాను. ఇంకా కొంచెం సేపు అలా ఊపితే పడుకుంటాడనమాట. తర్వాత ఇంకా వాడికి చేతిలో ఏదో ఒకటి ఉండాలి పడుకునేటప్పుడు, టాయ్ కానీ ఏదైనా పెన్సిల్ కానీ పెన్ను కానీ ఏదైనా చేతిలో అలా ఉండాలి. ఒక ఐదు నిమిషాలు పట్టుకొని వదిలేస్తాడు, అప్పుడు తీసి పక్కన పెట్టేస్తాం మేము. ఇంక ఈరోజు అయితే పెన్సిల్స్ పట్టుకొని నిద్రపోతాడంట. బాయ్ చెప్తున్నాడు మీ అందరికీ.
ఏదైనా మనకి ఓపిక లేనప్పుడే ఇంకా పిల్లలు ఎక్కువ అల్లరి చేస్తూ ఉంటారు కదా. మా మోక్షిత్ బాబు కూడా అంతే. ఇంకా నాకు ఇక్కడ అస్సలు ఓపిక లేదంటే వాడు ఇంకా అల్లరి చేస్తున్నాడు. పడుకోరా అంటే వన్ అవర్ ఊపినా కూడా అస్సలు నిద్రపోలేదు. ఇంకా విసుగొచ్చేసింది. మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేసారని చెప్పేసి ఇంక ఇద్దరము డిన్నర్ అయితే చేసేస్తున్నాము. పొద్దున్న చేసిన ఫ్రైడ్ రైసే ఉంది కదా చాలా, అదే ఇంకా డిన్నర్ చేసేసి పడుకుంటున్నాము. వాడైతే ఇంకా మేము పడుకున్నా కూడా ఇంకో వన్ అవర్ ఆడుకున్నాడు. ఇంకా మాకు ఓపిక లేక పడుకుండిపోయాను నేనైతే. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.